పాత్రికేయ మిత్రులందరికీ నూతన సంవత్సరం మొదటి రోజు పిలవగానే వచ్చేసినందుకు మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే నిజామాబాద్ నగరము మరియు జిల్లాలోని ప్రజలందరికీ, ప్రతి ఒక్క ప్రభుత్వ ఆఫీసర్లందరికీ, స్పెషల్గా పోలీస్ ఆఫీసర్లందరికీ, ఎందుకంటే నిన్న రాత్రి నిజామాబాద్ జిల్లాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కాపాడిన పోలీస్ ఆఫీసర్స్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు జిల్లా మరియు నగర కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేయడం జరుగుతుంది. ఈ పత్రికా సమావేశానికి విచ్చేసిన మా సోదరుడు ప్రచార కమిటీ రాష్ట్ర సభ్యుడైన జావేద్ అక్రమ్ గారు, అలాగే కార్పొరేటరు అరుణ్ గారు, ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిజామాబాద్ నగరానికి కొత్త సంవత్సరం కానుకగా మన ప్రియతమైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారైన షబ్బీర్ అలీ గారు చొరవతో నూతన సంవత్సర గిఫ్ట్ కింద ఒక బహుమతిగా అరవై కోట్ల రూపాయలను నిజామాబాద్ నగరానికి T U F I D C T U F I D C Telangana Urban Finance and Infrastructure Development Corporation Limited కింద నిజామాబాద్ నగరంలో సుమారు అన్ని డివిజన్లకు సుమారు అరవై కోట్ల రూపాయలను సీసీ రోడ్లు, కల్వర్ట్ల నిర్మాణము, అలాగే మురికి కాలువలు ఎక్కడైతే ఉన్నాయో ఆ కాలువలు మంచిగా చేయడానికి అరవై కోట్ల రూపాయలను మన గౌరవ ముఖ్యమంత్రి గారు బహుమతిగా ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మహేష్ అన్న గారికి, షబీర్ అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా నిజామాబాద్ నగర ప్రజల తరపున.
అలాగే ఇంతకుముందు కూడా ఏదైతే అమృత్ స్కీమ్ కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కింద సుమారు నాలుగు వందల కోట్ల పైచిలకు ఏదైతే గ్రాంట్ ఇచ్చారో సీఎం గారికి, వారికి కూడా మరొకసారి ఆ విషయం ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆ వర్క్స్ కూడా ఇప్పుడు మొదలయ్యే దశలో ఉన్నాయి. డిపిఆర్ కూడా ఒకటి చేయడం జరిగింది. ప్రభుత్వ అధికారులు కలెక్టర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ దానిపై తీవ్రంగా కసరత్తు చేయడం జరుగుతుంది. అతి త్వరలో ఆ పనులు కూడా పూర్తి పూర్తి కావడానికి మొదలు కావడానికి, అలాగే సిడిఎఫ్ కింద ఏదైతే ప్రతి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు పది కోట్ల రూపాయలతో ప్రకటించడం జరిగింది. ఆ పది కోట్ల రూపాయలు కూడా మొత్తం వర్క్స్ కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా అవి వర్క్స్ అన్నీ ఇప్పుడు ఎస్టిమేషన్ దశలో ఉన్నాయి. అతి త్వరలో అవి కూడా మొదలు పెట్టడానికి పంచాయతీరాజ్ అధికారులు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్ హాలిడేస్ కాగానే వర్క్స్ కూడా కొన్ని డివిజన్లలో మైనార్టీ ఏరియాలో కానీ మెజార్టీ ఏరియాలో కొన్ని ఆల్రెడీ ప్రారంభోత్సవాలు కూడా జరిగాయి. అక్కడ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధుల ద్వారా ప్రారంభోత్సవాలు జరిగినాయి. అలాగే మొన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా నిజామాబాద్ నగరానికి విచ్చేసి గత నెలలో ఒక ముఖ్యంగా ఇరవై ఆరు కోట్ల రూపాయలతో రోడ్ల నిర్మాణానికి కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అంటే ఈ విధంగా ఎటు చూసినా సంవత్సర కాలంలో సుమారు ఐదు వందల కోట్ల రూపాయలను నిజామాబాద్ నగరానికి మన ప్రియతమైన ముఖ్యమంత్రి గారు మహేష్ అన్న గారు, షబీర్ అన్న గారు కేటాయించడం జరిగింది. వీ వీరందరి ప్రోద్బలంతో ఖచ్చితంగా రాబోయే నాలుగేళ్ల ఇంకా నాలుగేళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటుంది. ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ ఐదేళ్ళు మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా కావచ్చు. కాబట్టి ఈ ఒక్క సంవత్సరంలోనే సుమారు ఐదు వందల కోట్ల రూపాయలను నిజామాబాద్ నగరానికి నిధులు రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా చాలా ఎక్కువ మొత్తంలో నిధులు తీసుకొచ్చే విధంగా మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ అన్న గారు, షబీర్ అన్న గారు కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. నిజామాబాద్ నగరానికి కాంగ్రెస్ పార్టీ తెచ్చిన అభివృద్ధి తప్ప గత పదేళ్లలో టీఆర్ఎస్ గవర్నమెంటులో ఏ ఒక్క అభివృద్ధి కూడా జరగలేదని చెప్పి గంటాపదంగా చెప్పొచ్చు. ఏదైతే తెలంగాణ యూనివర్సిటీ ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం అది అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే వచ్చింది. ఏ ఎటువంటి అభివృద్ధి జరిగినా కానీ నిజామాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగిందని చెప్పి గంటాపదంగా చెప్పొచ్చు. అలాగే మొన్న మన కవితక్క గారు నిజామాబాద్ నగరానికి మన వంద సంవత్సరాల కింద ఏదైతే మనం ఒక మన ఇంటి ఆడబిడ్డను వేరే గ్రామానికి కానీ వేరే జిల్లాకు కానీ పెళ్లి చేసి పంపితే వారు సంవత్సరంలో తిరణాలు ఒక సంవ ఒక వారం పాటు జరుగుతాయి. ఆ తిరణాలకు లో కలుసుకున్నారు తప్ప మరి ఒకసారి వారికి కలుసుకోవడానికి వీలు లేకుండా అప్పుడు రహదారుల నిర్మాణం ఇట్లా అవి ఉండకపోతుండే. అలాగే మన కవితమ్మ గారు కూడా అధికారం కోల్పోయి సంవత్సరం అయింది. ఇప్పుడు నిజామాబాద్ నగరానికి తీరికగా వచ్చి రాష్ట్రంలో మన నిజామాబాద్ జిల్లాలో అభివృద్ధి జరుగుతలేదు, తెలంగాణకు కాంగ్రెస్ పార్టీ ఒక శనిలా పట్టిందని చెప్పి ఆమె వ్యాఖ్యానించడం ఒక సిగ్గుచేటు పరిణామం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ప్రతి ఒక్క అభివృద్ధి జరిగింది. మీరు చేసిన గత పదేళ్లలోపు సుమారు ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు మీ తండ్రి గారు మీ అన్నగారు కలిసి చేసిన నిర్వాహకం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏడున్నర లక్షల కోట్ల రూపాయలు మనము బాకీ చేయడం జరిగింది. అంటే కొన్ని ప్రతి నెల కొన్ని వేల కోట్ల రూపాయలు మనము వడ్డీ కింద వేరే వారికి మనం కట్టడం జరుగుతుంది. మీరు ఏదైతే చేసిన అప్పులకు ఆ అప్పులు మేము తీరుస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ అప్పులను తీరుస్తూ అభివృద్ధి పదంలో <clears throat> తీసుకురావడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు. అటువంటి వారిని అభినందించాల్సింది పోయి మీరు ఇలా తీవ్ర విమర్శలు చేయడం అది సరికాదు. మీరు ఏదైతే మంచి పని చేసి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారో ఆ లిక్కర్ స్కామ్లో మీరు వెళ్ళడం జరిగింది. వెళ్ళి బెయిల్ మీద వచ్చారమ్మా. ఇంకా ఇంకా లిక్కర్ స్కామ్ కేసు ఇంకా తుది నిర్ణయం కాలేదు. త్వరగా కూడా మీరు కూడా జైలుకి వెళ్ళడం ఖాయము. అలాగే మీరు ఏదైతే సీఎం గారి కూతురుగా ఉన్నప్పుడు పది పదేళ్లలో ఐదు సంవత్సరాల పాటు మీరు ఎంపీగా ఉన్నారు. ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేశారు నిజామాబాద్ నగరానికి కానీ జిల్లా కానీ? ఒక్కటి ఒక్కటి చెప్పండి మీరు. ఏ ఏదైనా అభివృద్ధి చేసిందని చెప్పేసి మీరు ఒక దాఖలా చూపించండి. పదేళ్ల పాటు సిగ్గుచెడమైన విషయము. సీఎం గారి కూతురు అన్నంటే నిజామాబాద్ జిల్లా ఎంతో అభివృద్ధి చెందాలి. ఒక సిరిసిల్ల చూడండి, ఒక గజ్వేల్ చూడండి, ఒక సిద్దిపేట చూడండి, అవి ఎట్లా డెవలప్ అయినాయి అంటే చిత్తశుద్ధితో అక్కడ నాయకులు వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాలను వారి జిల్లాలను అభివృద్ధి పదంలో తీసుకున్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే ఏమి చేశారు? పదేళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు సీఎం కూతురు ఉన్నారు మీరు, ఒక్క అభివృద్ధి కూడా చేశారా మీరు? మీరు ఇక్కడి నుంచైనా తప్పుడు ఆరోపణలు అలాగే కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర విమర్శలు చేసే ముందు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఇంకొకసారి ఇట్లా మీరు కాంగ్రెస్ పార్టీని కానీ మా ముఖ్యమంత్రి గారిని కానీ మా జిల్లాలో ఉన్న పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, షబ్బీర్ అలీ గారి మీద ఏ విధమైన ఆరోపణలు చేసినప్పుడు మీరు మీరు మీ వైపుగా తిప్పి చూసుకోండి. ఒక వేలు ముందు చూపుతుంటే నాలుగు వేలు మనం చూపుతున్నాయి. కాబట్టి మీరు జిల్లాకు ఏం అభివృద్ధి చేశారు, ఎంతవరకు నిజామాబాద్ నగరము జిల్లా అభివృద్ధి చెందిందో, ఒక పరిశ్రమలు తీసుకొచ్చారా, ఒక ఒక పార్కు ఏమైనా డెవలప్మెంట్ చేశారా, ఏం చేశారని చెప్పి మీరు మా పెద్ద నాయకుల మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇంకోసారి ఇటువంటి ఆరోపణలు చేస్తే ఖబర్దార్, మా మహిళా కాంగ్రెస్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మీ మీద తిరగబడి తరిమి తరిమి నిజామాబాద్ జిల్లా నుంచి తరిమి తరిమి కొడతారని చెప్పి ఈ పాత్రికేయుల ద్వారా నిజామాబాద్ నగర ప్రజలందరికీ కూడా అభివృద్ధి ఏ ఏ పార్టీ ద్వారా జరుగుతుందో మీరు కూడా గమనించాలని చెప్పి రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఆదరించి ఇలాంటి తీవ్రమైన ఆరోపణలు చేస్తున్న టీఆర్ఎస్ బీజేపీ ఏదైతే బీజేపీ కూడా ఒక్కరోజు కూడా అభివృద్ధి కార్యక్రమాలు మన నిజామాబాద్ నగరంలో జరగలేదు. ఎంపీ గారు ఉన్నారు, ఐదేళ్ల పాటు ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు సంవత్సరం ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది, మళ్ళీ ఎంపీగా ఆయనే ఉన్నారు. ఏ రోజు అభివృద్ధి చేసింది నిజామాబాద్ నగరంలో? ఒక్క రూపాయి గ్రాంట్ చేసినట్టు శిలాఫలకం చూపిస్తే నేను నేను నా పార్టీ పదవికి రాజీనామా చేస్తాను. ఎక్కడ కూడా అర అరవింద్ గారి శిలాఫలకాలు ఉన్నాయా నిజామాబాద్లో? ఇంకా చెప్ప చెప్పాలంటే ఢిల్లీలో నాకు అది ఉన్నది ఇది ఉన్నది, నేను నరేంద్ర మోడీ స్థాయికి వెళ్తాను అని చెప్పి ప్రగల్భాలు పలకడం తప్ప ఏ రోజు ఏం ఏం అభివృద్ధి చేశారు నిజామాబాద్ నగరానికి? వారి సొంత కార్పొరేటర్లు ఉన్న డివిజన్లలో కూడా ఒక ఐదు లక్షలు పది లక్షలు కూడా శాంక్షన్ చేయలేదు ఎంపీ గారు. ఆయన కూడా ఇక నుంచి ఇవన్నీ ప్రగల్భాలు ప్ర మా మాట్లాడకుండా నిజామాబాద్ నగరము జిల్లాను అభివృద్ధి ప్రదంలో తీసుకోవాలని చెప్పి టీఆర్ఎస్ బీజేపీ వాళ్లకు ప్రజలు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్పాలని చెప్పి కోరుతూ ఈ సమావేశం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ మేయర్ సీట్ను ఖచ్చితంగా కైవసం చేసుకుంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పి ఎన్నికల ముందు హామీ ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానంగా మహిళలకు ఉచిత బస్సు, అలాగే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంటు, అలాగే గ్యాస్ ఐదు వందల రూపాయలకే గ్యాస్ ఇవ్వడం జరిగింది. అలాగే రైతుకు రుణమాఫీ కూడా నైంటీ పర్సెంట్ చేయడం జరిగింది. కొంత పది పర్సెంటేజ్ కొంత టెక్నికల్ ప్రాబ్లం వల్ల వారి పాస్బుక్లు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల కొంతమందికి పది శాతం వరకు రైతులకు రుణమాఫీ కాలేదు. అది కూడా అతి త్వరలో చేయడానికి ప్రభుత్వ అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం ముఖ్యమంత్రి గారు జరిగింది. అతి త్వరలో రాబోయే రెండు మూడు నెలల్లో ప్రతి ఒక్కరికి రుణమాఫీ కానుందని చెప్పి నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ తెలియజెప్తుంది. అలాగే చెప్పకుండా కూడా మేము హామీ ఇవ్వకున్నా కానీ బోనస్గా ఐదు వందల రూపాయలు మనం రైతులకు ఇవ్వడం జరిగింది. దానివల్ల ప్రతి రైతు ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క సర్పంచ్ ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కానీ, కార్పొరేటర్ ఎన్నికల్లో కానీ, కౌన్సిల్ ఎన్నికల్లో కానీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్క వ్యక్తి ఆదరిస్తారని చెప్పేసి చెప్పక తప్పదు. అలాగే కవిత గారు ఏదైతే అంటున్నారో అది కలలో కూడా జరగని విషయం. ఆమె మీ నిజామాబాద్ మేయర్ సీటును కైవసం చేసుకోవడం. ఒక రెండు మూడు కార్పొరేటర్లు కూడా వస్తారో రారో అది చూసుకోమని చెప్పాలి. ఎందుకంటే గత పదేళ్ళుగా వారి కార్పొరేటర్లు ఏ విధంగా దోచుకున్నారో, ప్రజలను, నిజామాబాద్ నగరం ప్రజలను పీడించారో వారికి ప్రతి ఒక్క డివిజన్లో ప్రజలకు తెలుసు కాబట్టి అది కలనే ఉంటుంది. రాబోయే రోజు కాంగ్రెస్ పార్టీ అన్ని సీట్లను కైవసం చేసుకుంటుందని ఖచ్చితంగా చెప్తున్నాను. సర్వేల పేరుతో కాంగ్రెస్ పార్టీ కాలయాపన చేస్తుందని చెప్పి చెప్తున్నారు ప్రతిపక్ష నాయకులు. మొదటగా కాంగ్రెస్ పార్టీ రాగానే ప్రజాపాలన పేరుతో అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. ఆ అప్లికేషన్స్లో ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇస్తామని, అలాగే స్థలం ఉంటే ఐదు లక్షల రూపాయలు ఫ్రీ రుణం ఇస్తామని, అలాగే ఉచిత ఐదు వందల రూపాయలు గ్యాస్ ఇస్తామని చెప్పి, రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామని చెప్పి అప్పుడు అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారమే ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, రెండు వందల రూపాయల ఫ్రీ కరెంట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ స్థలాల కోసము సర్వే జరుగుతుంది. ఆ సర్వే ప్రకారము ఖచ్చితంగా పేదవాళ్ళు ఎవరు ఉన్నా కానీ వారికి న్యాయం జరిగేలా రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకుంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం.